వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల కోసం సామాన్యులు పడిన కష్టాలు కళ్ల ముందుండగానే తిరుమల కొండపై వీఐపీలు పోటెత్తారు. తెల్లవారుజామున 4 గంటల నుంచే వీఐపీలు స్వామివారి దర్శనాలు చేసుకుని బయటకు వస్తున్న దృశ్యాలు మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో వీఐపీలు టీటీడీ తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దేవుడి దర్శనంలో ఒక కొత్త ట్రెండ్ కనిపిస్తుంది. తొందరగా వెళ్లి దేవుడికి దండం పెట్టుకోవాలి, తనివి తీరా దర్శనం చేసుకోవాలి, మనం అడిగే కోరికలను దేవుడు మన్నించాలి. ఎక్కువ మంది ఆలోచన ఇదే ఉంటుంది. దీని నుంచి పుట్టుకొచ్చిందే వీఐపీ తనం. గ్రామంలో ఉండే చిన్న గుడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు ఈ వీఐపీ సంస్కృతి పెరుగుతూనే ఉంది. భారీగా డొనేషన్లు ఇచ్చారని, లేకుంటే పాలనలో బిజీగా ఉండేవారు వీఐపీలుగా మారుతూ ఉంటారు. అటువంటి వారు వస్తే వేలాది మంది దర్శనాలు నిలిపివేసి మరీ వారికి అవకాశం కల్పిస్తూ ఉంటారు. అయితే సామాన్య ప్రజలకు వీఐపీలు కావచ్చు, కానీ దేవుడి ముందు మాత్రం వీరు తక్కువే. అయితే ప్రజలకు తాము వీఐపీలమని చూపుతున్న వీరు దేవుడి ముందు మాత్రం తగ్గి ఉంటున్నారు. ఎందుకంటే అనుగ్రహించాల్సింది ఆయనే కాబట్టి. అయితే ఈ వీఐపీ సంస్కృతి ఇప్పుడు ప్రతి చోట పెరుగుతూ ఉండడంతో సామాన్య ప్రజలకు ఇబ్బందులు తప్పట్లేదు. దేవుడికి అందరూ సమానమే. దేవాలయం అహంకారం విడాల్సిన చోటు. సామాన్యులతో కలిపి గంటల తరబడి వేచి చూస్తే అక్కడ సహనం, సమయం విలువ తెలుస్తుంది. ప్రపంచంలో ఎంతటి పెద్ద ధనవంతుడైనా, పదవిలో ఉన్నవారైనా దేవాలయానికి వస్తే దేవుడి దగ్గర యాచకుడు మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. తాజాగా ముక్కోటి ఏకాదశి పర్వదినం జరిగింది. ప్రతి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాలు జరిగాయి. ఉన్నది ఒకటే ద్వారం, కానీ వీఐపీలు అనేకం. వేలాది మంది సామాన్య భక్తులను ఇట్టే దాటుకుని స్వామివారిని వీఐపీ దర్శనం ద్వారా పూజలు చేసిన వారు చాలా మంది ఉన్నారు. అయితే కొంతమంది క్యూలో నిలబడితే వచ్చే ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వీఐపీలు ప్రత్యేక దర్శనం ద్వారా వెళ్ళిపోవచ్చు. కానీ అటువంటి వారు కాకుండా గుర్తుపట్టని వీఐపీలు కూడా ఉంటారు. వేలాది మంది భక్తులను దాటుకుని వెళ్లి ప్రత్యేక దర్శనాలు చేసుకోవడం మాత్రం సామాన్యులకు ఇబ్బందికరమే. తిరుమలలో వీఐపీ సంస్కృతి పెరిగిపోయిందని, సామాన్య భక్తులకిచ్చే ప్రాధాన్యత ఈ కారణంగా తగ్గిపోతుందన్న విమర్శలు కూడా ఉన్నాయి. వీఐపీ సిఫార్సును, దర్శన టికెట్లను ప్రజాప్రతినిధులు తమ కోసం మాత్రమే కాకుండా అమ్ముకునేందుకు కూడా ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల సామాన్య భక్తులు దోపిడీకి గురవుతున్నారు. అందుకే వీఐపీ సంస్కృతి తగ్గించాలని, సిఫార్సు లేఖలను పూర్తిగా రద్దు చేయాలన్న డిమాండ్లు కూడా ఉన్నాయి.
అయితే ఎన్ని వివాదాలు చెలరేగినా ఈ వీఐపీ సంస్కృతి మాత్రం మారడం లేదు. వైకుంఠ ద్వార దర్శనం సామాన్యుల కంటే ముందే వీఐపీలు చేసుకున్నారు. తెలంగాణ ప్రజా ప్రతినిధులు, మంత్రులు కూడా వచ్చారు. టీటీడీ కూడా పర్వదినాల్లో సామాన్యులకే ప్రాధాన్యం ఇస్తామని చెబుతూ ఉంటుంది. కానీ ఆచరణలోకి వచ్చేసరికి పరిస్థితి మారిపోతుంది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే వచ్చింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.